హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. పిల్లలు ఇంటికి వచ్చే టైం అయింది కదా, వాళ్ళకి స్నాక్స్ కోసం ఈరోజు ఫ్రెంచ్ ఫ్రై చేయి మమ్మీ అని చెప్పిండ్రు. దానికోసం నేను మూడు ఆలుగడ్డలని తీసుకున్నా. వీటిని చెక్కు తీయాలి ముందుగా. ఇలా అన్ని చెక్కు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని వాటర్లో మంచిగా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. దానికోసం నేను దీన్ని యూజ్ చేస్తున్నా. ఇందులో ఇలా పెట్టేసి ఆలుని ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకుంటే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయి. అన్నీ అలానే చేసుకోవాలండి. అన్నీ ఇలా పీసెస్ పీసెస్ లాగా రెడీ అవుతాయండి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని ఒక five minutes two minutes boil చేసుకోవాలి. వాటర్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసుకోవాలి. వీటిని స్టవ్ పైన హై ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించుకోవద్దు, మెత్తగా అయిపోతాయి. ఓన్లీ టూ మినిట్స్ ఉడికించుకొని నీళ్ళు వంచేయాలి. టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత వీటిని వాటర్ నుంచి తీసేసుకోవాలి. వీటిని టూ మినిట్స్ కొంచెం చల్లారనివ్వాలండి. ఇందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఇందులో మనము ముందుగా రెడీ పెట్టుకున్న ఆలు పీసెస్ని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి ఎంత క్రంచీగా వచ్చినాయో. ఇప్పుడు నెక్స్ట్ వాయి వేసుకుందాం.